ఈరోజు మనం దర్శించబోయేటువంటి పుణ్యక్షేత్రం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, నత్తా రామేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లా. సంవత్సరంలో పదకొండు నెలల పాటు నీటిలో ఉండి కేవలం ఒక్క నెల మాత్రమే దర్శనమిచ్చేటువంటి అరుదైనటువంటి శివలింగం కలిగినటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో మనం రెండు శివాలయాలను దర్శించుకోవచ్చు. ఒకటి పరశురాముడు ఏడు కోట్ల మంది మునులు కలిసి ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయం. అలాగే రెండవది శ్రీరామునిచే ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయం. పరశురాముడు మాతృహత్య పాప ప్రక్షాళనకై గోస్తని నదీ తీరాన తపస్సు చేసినట్లుగా స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. ఈ పుణ్యక్షేత్రముకు సంబంధించిన విశిష్టతను వాయు పురాణంలోను మార్కండేయ పురాణంలో కూడా ఉన్నాయి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి పరశురామునిచే ప్రతిష్ఠించిన శివాలయం కేవలం సంవత్సరంలో ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే దర్శనానికి వీలు కలుగుతుంది. మిగిలిన పదకొండు నెలలు కూడా ఈ విధంగా నీటిలో ఉంటుంది. ఇటువంటి ప్రత్యేకత కలిగినటువంటి శివాలయం భారతదేశంలో ఇది ఒకటే అయి ఉండొచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అలాగే కాలభైరవ స్వామి ఆలయం, నవగ్రహ మండపం మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం కూడా అతి ప్రాచీనమైన వృక్షంగా చెబుతారు. ఈ క్షేత్రంలో పరశురామునిచే స్థాపించినటువంటి శివలింగం అగ్నిలింగంతో సమానం కాబట్టి ఇది సంవత్సరంలో పదకొండు నెలల పాటు నీటిలో ఉంటుంది. కేవలం వైశాఖ మాసంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఈ కోనేటిలో ఉన్నటువంటి నీటిని మొత్తం బయటికి తోడి దర్శనానికి అనుమతిస్తారు. అలాగే ఈ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి ప్రహరీ గోడలపై ఆ స్థల పురాణానికి సంబంధించినటువంటి ఆ చిత్రాలను ఏర్పాటు చేశారు. గోస్తని నది ఏ విధంగా ఏర్పడింది అనేది ఈ చిత్రాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ గోస్తని నది నదీ తీరాన పరశురాముడు తపస్సును ఆచరించి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లుగా మనకి ఈ చిత్రాల ద్వారా తెలుస్తుంది. ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం మనకి ఇక్కడ అనుభూతి, మంచి అనుభూతి మనకి కలుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ పుణ్యక్షేత్రాన్ని అనేక వేల మంది భక్తులు దర్శించుకుంటారు. అలాగే వైశాఖ మాసంలో నీటిలో ఉన్నటువంటి పరశురామునిచే ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని దర్శించుకోవడానికి కూడా వేల మంది భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారు. మనం చూస్తున్నాం ఇక్కడ ఈ గోడలపై ఉన్నటువంటి స్థల పురాణానికి సంబంధించినటువంటి చిత్రాలని. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో ఈ కోనేటిలో ఉన్నటువంటి నీటిని పూర్తిగా ఖాళీ చేసి ఈ కోనేటిలో ఉన్నటువంటి పరశురామునిచే ప్రతిష్ఠించబడినటువంటి ఈ శివలింగాన్ని దర్శించుకోవడానికి భక్తులకు అనుమతిస్తారు.
ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏమిటంటే పదకొండు నెలల పాటు నీటిలో ఉన్నప్పటికీ కూడా ఈ గుడికి సంబంధించినటువంటి స్తంభాలపై ఎటువంటి పాకుడి కానీ పచ్చదనం కానీ ఏర్పడదు. ఈ మాసంలో అనేక మంది భక్తులు ఈ ప్రాంతానికి పుణ్యక్షేత్రానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే కోనేటికి పైభాగంలో ఉన్నటువంటి మరొక శివాలయం, ఇది త్రేతాయుగంలో శ్రీరామునిచే ప్రతిష్ఠించబడినటువంటి ఆలయంగా స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. రాముడిచే ప్రతిష్ఠించబడిన ఆలయం కాబట్టి ఇది రామేశ్వర లింగంగా పేరు పొందింది. ఈ నత్తా రామలింగేశ్వరం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే శివలింగం అనేది మనం లింగాకారంలో చూస్తాం, కానీ ఇక్కడ శ్రీరామునిచే ప్రతిష్ఠించినటువంటి శివలింగం దీర్ఘ చతురస్రాకారంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీరాముడు శివలింగారాధన కోసం గోస్తనీ నదీ తీరంలో ఉన్నటువంటి నత్తలు ఇసుకతో కలిపినటువంటి మట్టితో శివలింగాన్ని ఏర్పరిచి సీతాదేవి సమేతుడై ఆయన పూజించినందువలన ఈ ప్రాంతానికి లేదా ఈ శివలింగానికి రామేశ్వర లింగంగా పేరు పొందింది. నత్తలతో ఏర్పడింది కాబట్టి నత్తా రామలింగేశ్వర స్వామిగా ఈయన పూజలు అందుకుంటున్నారు. అలాగే ఈ గ్రామానికి కూడా అదే పేరు వచ్చింది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం ఈ వీడియోలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ శివాలయం సంవత్సరంలో పదకొండు నెలల పాటు నీటిలో ఉండేటువంటి శివాలయం ఇది. ఇది వైశాఖ మాసంలో ఈ నీటిని మొత్తం ఖాళీ చేసి భక్తులకి దర్శనార్థం అనుమతించడం జరిగింది. మనం చూద్దాం లోపలికి వెళ్ళి ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి కొన్ని వేల సంవత్సరాల నాటి శివలింగంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివలింగమే పరశురామునిచే ప్రతిష్ఠించినటువంటి శివలింగంగా మనకి స్థల పురాణం ప్రకారం చరిత్ర ప్రకారం తెలుస్తుంది. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి శివాలయం ఇది. అయినప్పటికీ నీటిలో ఉన్నప్పటికీ చెక్కు చెదరకుండా మనకి కనిపిస్తుంది. అలాగే ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలను ఇక్కడ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
సంపూర్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. మనం త్రిలింగ క్షేత్రమైనటువంటి నత్తా రామేశ్వర క్షేత్రంలో ఉన్నాం. ఈ యొక్క క్షేత్రంలో కృతయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో ఉన్నాం.
ఈ యొక్క రామలింగేశ్వర స్వామి వారిని కృతయుగంలో తన తల్లిని సంహరించిన తద్దోష పరిహారార్థమై పరశురాముడు కైలాసం వెళ్ళి కరుంచ పర్వతాన్ని యొక్క పర్వతాన్ని ఛేదించి పరమేశ్వరుని మెప్పించి ఈ యొక్క లింగాన్ని తీసుకుని ప్రతి నదీ తీరం కూడా తిరుగుతూ ఈ యొక్క గోవు యొక్క స్తన్యాన్ని నుంచి పుట్టబడింది కాబట్టి గోస్త నది అయ్యిందండి ఈ యొక్క నది. ఈ యొక్క గోస్త నది పరివాహ ప్రాంతానికి వచ్చి ఈ నది మధ్యలోనే స్వామివారిని జలాది రత్నాది ధాన్యాది వాసం చేత ప్రతిష్టాపన చేశారు. ఇలా ప్రతిష్టాపన చేసినప్పటికీ కూడా అందరినీ చంపిన కోపం చేత ఆ లింగాన్ని ముట్టుకున్న కారణం చేత ఈ యొక్క లింగం అగ్నిలింగం అయింది. కాబట్టి దేవతలందరూ కూడా వచ్చి, నాయన అందరినీ చంపిన కోపాగ్ని చేత లింగ ప్రతిష్టాపన చేశావు కాబట్టి ఈ లింగం అగ్నిలింగం అయింది. కాబట్టి ఈ యొక్క లింగాన్ని స్వామివారిని పదకొండు మాసాలు నీళ్లలో ఉంచాలి, కేవలం వైశాఖ మాసం మాత్రమే పూజాధికారులు చేయాలని చెప్పడంతో అదే ఆచారాన్ని తూచా తప్పకుండా కూడా మనం కొనసాగిస్తూ ఉన్నాం. ఈ యొక్క వైశాఖ మాసంలో పాడ్యం నుంచి అమావాస్య పర్యంతం వరకు మాత్రమే తిథుల ప్రకారంగా ఈ యొక్క దేవాలయాన్ని తెరిచి ఈ స్వామివారిని ప రకరకాలైనటువంటి పళ్ళరసాలతోటి, అలాగే పాలు, పెరుగు ఇత్యాది పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకాలు, అలాగే దర్శనలు, అర్చనలు, లక్షపత్రి పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. మళ్ళా పదకొండు మాసాలు అయిన తర్వాత ఒక్క నెలే కనిపిస్తాడు స్వామివారు. ఈ నెల రోజులు పూర్తి అయిన తర్వాత అప్పుడు మళ్ళా అమావాస్య నాడు మేమే మహానైవేద్యం పెట్టిన తర్వాత నీళ్లు పెట్టి దేవాలయాన్ని కూడా ముంచివేయడం జరుగుతుంది. ఈ యొక్క చరిత్ర అంతా కూడా మనకి అష్టాదశ పురాణాలని పురాణాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాల్లో వాయు పురాణం అనే ఒక పురాణం. అందులో వాయు పురాణంలో గోస్త నది మహత్యం అనే చరిత్రలో ఈ యొక్క చరిత్ర అంతా కూడా మనకి లభ్యమైంది. ఇదంతా కూడా ఒకనాడు రాత్రి దేవతలు వచ్చి స్వామివారి యొక్క దేవాలయాన్ని నిర్మించినట్టుగా మనకి చారిత్రకమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. అలాగే దేవతలు ఒక భాషలో, దేవతా భాషలోనే శిలాఫలకాన్ని అక్కడ వేశారు. అది ఏ భాష అన్నది ఇప్పటికి కూడా మనకి ఎవరికీ తెలియదు. స్వామివారు పదకొండు మాసాలు నీళ్లలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడా దేవాలయానికి పాకుడు పట్టడం కానీ ఇతర ఇతర ఇబ్బందులు కానీ ఎప్పుడూ లేవు. చాలా పెద్ద ప్రవాహంలో ఉన్నప్పటికీ కూడా దేవాలయం అంతా కూడాను శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈయన పేరు రామలింగేశ్వర స్వామివారు. ఎవరైతే భక్తుల యొక్క స్వామివారిని ఈ యొక్క ప్రదేశానికి వచ్చి అర్చించి తరించి పూజిస్తారో వారికి ఇహమందు సుఖములు, భోగములు, ఆనందాలు కూడా కలుగుతాయని మనకి అనేక రకమైనటువంటి పురాణ ఇతిహాసాల వల్ల మనకు తెలుస్తూ ఉన్నది. శుభం భూయాత్.
అంతా కూడాను దేవతలు నిర్మించినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. అలాగనే ఈ యొక్క లిపి అంతా కూడాను దేవతలు వేశారు. ఇది ఏ భాష అన్నది ఇప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కూడా ఈ భాష ఏమిటి అన్నది మనకి తెలియట్లేదు. అంటే దేవతా భాషగా మనం నిర్ణయించవలసిన అవసరం ఉంది. ఈ శిలాశాసనం ఆనాడే పరశురాముడు కానీ లేదా దేవతలు కానీ వేసి ఉంటారని మనకి చరిత్ర ద్వారా మనకి లభ్యమవుతూ ఉన్నది. ఈ దేవాలయం అంతా కూడాను పదకొండు మాసాలు నీళ్లలో ఉన్నప్పటికీ కూడా ఇది ఎక్కడా కూడా ఈ స్తంభాలకు మీరు చూడండి, ఈ స్తంభాలు ఎక్కడా పాకుడు పట్టవు. అంటే ఈ స్తంభం వరకునే కాదండి, మొత్తం దేవాలయం పై వరకు కూడా శిఖరం వరకు కూడా మొత్తం అంతా మునిగే ఉంటుంది. ఇవన్నీ కూడాను అక్కడక్కడ ఒక రాయి మీద ఒకటి పేర్చినటువంటి తప్ప పే పేర్చినటువంటివే తప్ప ప్రత్యేకంగా దీనికి ఏమి కెమికల్తో అతికినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అంత రాయితోటి పైగా నదిలోని నిర్మించినప్పటికీ కూడా ఈ యొక్క దేవాలయం ఎప్పుడూ చెక్కు చెదరలేదు. కృతయుగంలో ప్రతిష్టాకంగా, కృతయుగం అయిన తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం ద్వాపరయుగం, ద్వాపరయుగం అయిన తర్వాత కలియుగంలో వచ్చాం మనం.
గోస్తని నది తూర్పు వైపున త్రేతాయుగంలో లక్ష్మణునిచే ప్రతిష్ఠించినటువంటి శివాలయం అది. అలాగే మనం గోస్తని నదిని చూస్తున్నాం. గోస్తని నదికి పశ్చిమ భాగాన మనకి రామేశ్వర నత్తా రామేశ్వర క్షేత్రం కనబడుతుంది. ఈ క్షేత్రం అత్తిలి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో, అలాగే తాడేపల్లిగూడెం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సినటువంటి పుణ్యక్షేత్రం ఇది.